ఇంకో కంప్లైంట్ ఉంది మీ మీద, నా జాబ్ కూడా మీరు కొట్టేసేట్టు కనిపిస్తున్నారు.
ఎక్కడ సార్?
ఒక క్లిప్ చూపిస్తాను మీకు.
ప్లేసు నీ ఇష్టం, టైం నీ ఇష్టం, దేనికైనా మేము ready. These are the numbers. ఇది చూపెట్టి మేము ఓటు అడుగుతున్నాం.
ఈ గ్రాఫిక్స్ ఇదంతా, ఈ సెటప్ అంతా ఉంది కదా, ఇది రోజు రోజు యూజువల్గా మేము చేస్తుంటాం. ఇక్కడ మేము చేస్తున్న దాన్ని మీరు తీసుకెళ్ళి మా జాబ్ కూడా మీరు కొట్టేస్తున్నారేమో అని డౌట్ వస్తుంది.
సార్ నేను అనేది మీరు ఒకటి ఆలోచించండి, అకౌంటబిలిటీ ఉండాలి, జవాబుదారితనం ఉండాలి. నేనేం చేశాను 10 ఏళ్లలో మీరేం చేయలేదు జూబ్లీహిల్స్ కంటే లెక్కలు చెప్పాను. నేనేం అడుగుతున్నాను, ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మనం మీ పిల్లలు ఉన్నారు, మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తారు కదా యాజ్ ఎ పేరెంట్, ప్రజలకు కూడా మనం చెప్పాలి కదా మా ప్రోగ్రెస్ ఏంటి, మేము చేసింది ఏంటి, నాకు ఎన్ని మార్కులు పడ్డాయి, మీరు ఎన్ని వేస్తారు, పాస్ చేస్తారా ఫెయిల్ చేస్తారా మీ ఇష్టం, ఇది నేను చేసిందని చెప్పుకోవాలి.
యా,
నా పరీక్ష రాయాలి, పరీక్ష రాస్తున్నాను, నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారితో కాంగ్రెస్తో కూడా నా ప్రార్థన, దయచేసి 2 ఏళ్లలో మీరు ఏం చేశారు తెలంగాణకు కానీ హైదరాబాద్ కానీ, ఎన్ని ఇండ్లు ఇచ్చారు, ఇట్లా ప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు కూడా
అంటే మీరు బెంచ్ మార్క్ సెట్ చేస్తున్నారా? పాలిటిక్స్ కమింగ్ డేస్ పాలిటిక్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
ఇలాగే ఉండాలి.
సో ఈచ్ ఏరియా అంటే each constituency, each district, state, దీంట్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది, నేనేం చేశాను, నువ్వేం చేస్తావు, ఈ టైప్లో ప్రజెంటేషన్లకి రమ్మని చెప్పి మిగతా ప్రత్యర్థులకి, మీ రాజకీయ ప్రత్యర్థులకి సవాల్ చేస్తున్నారు.
రజనీ గారు, నేను మీరు ఫాలో అయ్యారో నాకు తెలియదు కానీ నేను 10 ఏళ్ళు మంత్రిగా ఉంటే 10 ఏళ్ళు నేను every year progress report release చేశాను. ప్రతి department progress report every year నా ప్రోగ్రెస్ ఏంటి, IT ఏంటి, ఇండస్ట్రీ ఏంటి, మున్సిపాలిటీ ఏంటి, టెక్స్టైల్స్ ఏంటి, every year I released progress report. ఎందుకంటే నన్ను ఎవరు అడగలేదు, కానీ నేను నా పార్టీకి నేను ఒక రూల్ పెట్టుకున్నాను. మనం చేసే పని ఏంటో మనకు ఐడియా ఉండాలి, మన ఆఫీసర్లకు ఐడియా ఉండాలి, ప్రజలకు కూడా తెలవాలి. ఆ రిపోర్ట్ ప్రజల ముందు పారదర్శకంగా పెట్టాలి. 10 years చేశాను నేను ఇది, నాకేం కొత్త కాదు ఇది. స్క్రీన్ పెద్దగా అయినట్టుంది, అందుకే మీకు కొద్దిగా ఇబ్బంది అయినట్టుంది, కానీ బట్ అల్టిమేట్గా మాత్రం this is how future should be. See అల్టిమేట్గా నేను మనస్ఫూర్తిగా
నేను ఉండాలని కోరుకుంటాను. ఎందుకు అనంటే ప్రజలకి ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పడం కోసం మేము మొత్తం అంతా మీ దగ్గర గవర్నమెంట్లు ఇంకా ప్రతిపక్షాలు ఏవో చేసిన వీటన్నిటి మీద సింప్లిఫై చేసి చేస్తుంటాం. రాజకీయ నాయకులు అది చేస్తే ప్రజలకి ఇంకా బాగా అర్థమయ్యే అవకాశం ఉంది.
నేను రాత్రి రోడ్ షోకి వెళ్ళేటప్పుడు నాతో తలసాని సాయి కిరణ్ యాదవ్, మా శ్రీనివాస్ యాదవ్ గారు అబ్బాయి ఉన్నాడు, ఆ తమ్ముడితో ఇదే మాట ఇప్పుడు ఇదే చెప్పాను, ఇది ఏంది ఇది ఊరికే మనం అందరిని ఇబ్బంది పెట్టడం, మనం కూడా అమెరికా స్టైల్లో ఆ ఇద్దరు అభ్యర్థులకి 2 పార్టీలకి చేయండి చేయండి, దానికే ఉంది, చేస్తే బాగుంటుంది.
యా, నేను రెడీ, నేను ట్రై చేస్తున్నాను కానీ రావట్లేదు. నేనేమంటాను, మీరు ఓకే అంటే మీరు రేవంత్ రెడ్డిని పెడదామని ఉంది. అంతకుముందు ఆ చంద్రబాబు నాయుడు జగన్ పెట్టాలంటే అది అయ్యే అవకాశం లేదు కాబట్టి అది వదిలేసాం.
ఆయన వస్తానంటే నేను, మీరు ఎప్పుడు పెడతారో చెప్పండి, నేను వస్తాను. నేను ఆయన ఎప్పుడు వస్తానంటే నేను అప్పుడు రెడీ, నా ఎనీ టైం ready,
try చేద్దాం, ఎప్పటికైనా మన దగ్గర కూడా అది వస్తుంది.
any time
so ప్రజలకి క్రిస్టల్ క్లియర్గా ఎవరైతే top man in the party ఉంటారో వాళ్ళు ప్రజలకి వాళ్ళ ఒపీనియన్స్ లేకపోతే వాళ్ళు చేద్దాం అనుకున్న సంక్షేమ పథకాలు అట్లా చెప్పగలిగితే క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయే అవకాశం కనిపిస్తుంది.
డెఫినెట్గా సార్.
యా.
అంటే.